నమస్తే అండి అందరికీ. శత్రు మరణం మీ కళ్ళతో చూడొచ్చు. ఓం గ్రీం గ్రాం సం గురవే నమః. ఓం గ్రీం గ్రాం సం బృహస్పతి నమః. కాళీ కరాళి కపాలధారిణి నా కరస్య కరస్య నాశనే స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఉపయోగించి మన శత్రువులు ఎవరైతే ఉన్నారో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ మంత్రాన్ని ఉపయోగించి వాళ్ళ నాశనాన్ని కానీ వాళ్ళ మరణాన్ని కానీ మనం ఖచ్చితంగా చూడవచ్చు. అలాగే మా యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క మంత్రాన్ని పాటించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలతో చాలా కఠినంగా మంచి ధ్యాస పెట్టి చేయాలి, లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొన్ని షరతులు కూడా వర్తిస్తాయి. అలాగే మా యొక్క ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.